మా వాయిస్ ఒకసారి మాట్లాడండి మా కెమెరా కూడా మంచి ఆర్టిస్ట్ అనమాట అసలు

இந்த okay. ఎవరికైనా అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉంటాయి కదా మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటీ ఇంకా అందులో ఇలాంటి ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయచ్చు అలాగే పోయిన ఎవరికైనా చేసే సందర్భాలు కూడా చేస్తున్నారు కదా మంచి మంచి సాంగ్స్ మీ బ్యాక్ సపోర్ట్ బ్యాక్ సపోర్ట్ జనతా బాబు రగ్గాడు ఇంకా చాలా మంది శివ వేల్పుల డిఓపి శివ శివవేల్పులా నా ఫ్రెండ్స్ వెంకీ వంకీ జబర్దస్త్ మాకు ఒక గ్రూప్ ఉంది వాట్సప్ లో దాని పేరు చెప్పలేను కానీ చాలా మంది ఉన్నారు వాయిస్ గ్రూప్ చాలా అసలు మామూలుగా ఉండవు కి వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు ప్రతిసారి ఏమైనా చేసిన ఆయనకి ఏమైనా మిస్టేక్ చేసినా కానీ వాళ్ళ వెనక నుంచి ఫోన్ చేసి చెప్తా ఉంటారు చెప్పడం జరుగుతూ ఉంటది నాకు ఏమైనా మనీ పరంగా కానీ దేని పరంగా కానీ చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు మీ సాంగ్స్ అంత అమ్మ నాన్న చూస్తుంటారా చూస్తా ఉంటారు అమ్మ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ పట్టుకునే ఉంటుంది నా సాంగ్స్ చూసుకుంటున్నా ఉంటది ఎలా అనిపిస్తా మమ్మీ మామ్ మూమెంట్ అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది ఆ ఇంటికి పోయినప్పుడు వేరే టోనీ ఈ సాంగ్ పెట్ట చేసినవారా అది బాలి చేసినవారా అలా హే అలా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నేను చూస్తా పోరా నీ ప్రేమ తెలుసుకుంటే పోరా అని చెప్పని నిజంగా ఫీల్ అయిపోయినట్టు ఫీల్ అయిపోయింది అంటే మీరు న్యాచురల్ గా లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం కానీ లైక్ ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమన్నా యూస్ చేసుకోవడం గ్రీన్ మ్యాట్స్ అసలు యూస్ ఎప్పుడు ఎఫెక్ట్స్ ఏమన్నా పెట్టుకోవడం లేదు అసలు అలాంటిది ఏమీ లేదు ఆర్ డిపార్ట్మెంట్ ఉంటారు ప్రభాకర్ బ్రో వాళ్ళు ఉంటారు వాళ్ళు లక్ష్మణ్ నాకు ఇది కావాలి అని అన్నా వాళ్ళు చేసుకోవాలి లక్ష్మణ్ నాకు ఇది కావాలి ఇట్లా ఇట్లా ఉండాలి అని అంటే వాళ్ళు ఆల్ ఈ స్పాట్ లొకేషన్ మొత్తం చేసేస్తారు ఓకే అంటే ఎక్కువ శాతం మీరు నేచర్ కి చేస్తారు ఉంటారు కదా అవును యా ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారంటే ఈ రైటర్స్ ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఇలాగా ఇలాగ మనం ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్ గా వాళ్ళు వస్తారు పరిచయం అవుతూ ఉంటారు ఇప్పుడు సాంగ్ అయితే మనకి ఇట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ ఎట్లా వస్తుంది ఈ సాంగ్ బాగా చేసిండు అబ్బాయి బాగా చేసిండు ఆయనకి ఈ సాంగ్ నా దగ్గర ఒక సాంగ్ ఉంది నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయం అయిన వాళ్ళు అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది నాకు నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికి అండ్ కొరియోగ్రాఫర్స్ కి డైరెక్టర్స్ అందరికి చాలా థ్యాంక్ యూ ఆ నేను ఇప్పుడు అంటే ఈ పొజిషన్ అంటే నేను ఇంకా ఇంకా ఉండాలి ఇది సక్సెస్ అని కాదు ఇంకా మంచి పొజిషన్ లో ఉండాలని నేను అనుకుంటున్నాను ఈ పొజిషన్ తీసుకొచ్చిన మీరు అందరికి మీ అందరికి చాలా థ్యాంక్ నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా థ్యాంక్ యూ ఎప్పుడైనా శ్రీదేవి డమా కప్పటి నుంచి మీకు ఎప్పుడైనా ఫోన్ వచ్చింది రాలేదండి ఒకవేళ అంటే ఈ షో టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే చేస్తే వెళ్దాం చేస్తా ఇంట్రెస్ట్ మంచిగా ఇంట్రెస్ట్ మనకి ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్ లోకి వెళ్ళాలి అందరికి తెలవాలి ఒక స్పెషల్ గుర్తింపు రావాలి చేయాలనుకుంటే ప్రిఫర్ చేస్తారు ఒక మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు చిన్న క్యారెక్టర్ అయినా కానీ అరే ఇది బల చేసినా అని ఒక ఫైవ్ మినిట్స్ లో టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా ఫిఫ్టీన్ సెకండ్స్ కనిపిస్తున్నా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి అట్లా గుర్తుండిపోయేది టోనీ లైఫ్ లో డిస్కరేజ్ అయ్యే మూమెంట్ మూమెంట్ ఏది ఏది ఎంకరేజ్ అయిన ఎంకరేజ్మెంట్ చేసారు నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటున్నా ఉన్నారు చెర్రిగా అని వినూ జయత్ వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్ఫుల్ గా ఉన్నప్పుడు నువ్వు ఇది చేయగలవు నువ్వు అజ్జయ్ ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్వి నువ్వు ఒక కొరియోగ్రాఫీ చేయాలో అప్పుడు చిన్న మూవీ చేసేది వాడి హీరో ఆ ఒక టూ త్రీ మూవీస్ చేసిండు నా నా మూవీస్ కి నువ్వు కొరియోగ్రఫీ చేయరా అంటే నా మైండ్ డైవర్ట్ చేయడానికి వాడు అట్లా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్లో అని అందులో వేసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి నేను ఖాళీ ఉన్నప్పుడు నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న లో ఉన్నాను నేను ఇక నాకు ఎవరు అవసరం లేదు అయిన తర్వాత నాకు చాలా లో ఉన్నా నేను నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి పొద్దున అసలు తెల్లాడుతుందా రాత్రి అవుతుందా అలా ఆ ఫీల్ లేదు నాకు అప్పుడు ఆ టైంలో అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంన కరీంనగర్లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను సాడ్లో ఉన్న టైంలో కరీంనగర్లో ఉన్నాను అక్కడ వాడే పిలుచుకున్నాడు చెరేగాడు నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు ఎన్ని గంటలకు తీస్తారు ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి లేబర్కి లేబర్స్ కోసం అని ఎక్కడ బ్లాక్లో దొరుకుద్ది అంటే ఎందుకు అని అంటే అంత పెయిన్లో ఉంది అసలు నేను బయటకు వస్తాను కూడా అనుకోలేదు నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన అందరిని వదిలేసిన అసలు నాకు ఎవరు నేను ఒంటరిగా ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కూడా భయపడిపోయారు అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళ కాల్స్ చేసాడు కాల్స్ రెస్పాండ్ లేదు ఏం లేదు అసలు ఒక ఫీల్ లో ఉండే నేను అట్లాంటిది థ్యాంక్ యూ రాచేరి నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా అంటే కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకున్నా చాలా థ్యాంక్ యూ అండ్ మళ్ళీ రఘుగానికి రఘుజానికి జంతాబాబు డాడీకి శివవేల్పులకు లక్ష్మణన్నకు రామన్నకు ఇంకా చాలా మంది ఉన్నాడు ఐ ట్వంటీ మహేష్కి వెంకీ డాడీకి వెంకీ మంకీ డాడీకి ఇంకా చాలా మంది ఉన్నారు రాకకు అందరికీ చాలా థ్యాంక్ యూ అసలు ఈ ఇట్లా ఉంట ఈ ఇప్పుడు మీరు చూస్తున్న టోని అసలు ఒక ఫోర్ ఇయర్స్లోనే అటు ఫోర్ ఇయర్స్ బ్యాక్లో చనిపోయి ఉంటాడు అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక నిల్చోబెట్టి ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయింది లేదు ఒకవేళ డిసపాయింట్లో కూర్చొని ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ రాలేదు నేను ఒంటరిగా ఫీల్ అవుతా ఉంటాను అంటే బాబు కోసం అయినా ఏదన్నా అరే ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళు వస్తారు చిల్ అవుతా ఉంటారు అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసిందో ఎప్పుడు నన్ను డిస్కరేజ్ అయిన సందర్భాలు లేదు అంటే అవుతా ఉంటా డిస్కరేజ్ అని అంటే సాంగ్ పరంగా ఒక్కోసారి నేను కొన్ని చేయలేని సిచ్యువేషన్ అప్పుడు డ్యాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లం అది ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు ఈ ఇయర్ ప్రాబ్లం వచ్చింది ఈ ఇయర్ లాస్ అవుతుంది మెల్లమెల్ల థర్టీ పర్సెంట్ అది ఎట్లా వచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలియదు కానీ డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము ఇయర్ నరం మీద పడింది దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయినప్పుడల్లా నీకు ఈ ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటుంది ఒక ట్రైన్ కూ తక్కువ అని ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్ దానివల్ల నేను ఇప్పటికీ ఫోర్ మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నాను అల్లాహే సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్గా లేను షూట్లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది ఇక కట్ చెప్పి ఒక్కొక్కవేళ అంటే తలకాయ తిప్పడం ఇదంతా సౌండ్ బ్రెయిన్కి దీనికి సంబంధించింది ఇప్పటికీ చాలా హాస్పిటల్కి వెళ్ళినా ఎంఆర్ఐ చేయించుకున్నా వాళ్ళు ఏమన్నారు అని అంటే ఈ బ్రెయిన్కి అండ్ చెవు మీద నరం పడింది దానివల్ల అని నాకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదైనా వెహికల్ సౌండ్ వచ్చింది అనుకోండి డైరెక్ట్ బ్రెయిన్ మీదకి వెళ్ళిపోయినట్టు లేదు ఎవరైనా నలుగురు ముంగట నించో నీకు మాట్లాడలేకపోయేటో నేను అంత డిస్టర్బెన్స్ వీళ్ళు అన్కాన్షియస్లు వీళ్ళు అసలు ఉన్నారా ఇది నా కలనా అనే సిచ్యువేషన్ ఫేస్ చేసినా నేను ఫోర్ మంత్స్లో అంటే ఫస్ట్ స్టార్టింగ్ మంత్ లో మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా అది చేసుకుంటా ఉంటా కొంచెం క్యూర్ అయింది కానీ ఈ సౌండింగ్ అనేది పోవట్లేదు అంటే ఈ ప్రాబ్లం అంటే ఆఫ్టర్ ఇప్పుడు మొన్న మొన్న నుంచి లేకపోతే ముందు నుంచి కూడా ఇది అలాగే ఉండేది లేదు ఈ ఫోర్ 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 మంత్స్ నుంచి ఉంది ఫోర్ మంత్స్ నుంచి ఎక్కువ అయ్యింది నాకు నార్మల్గా కూల్ కూల్నెస్ అనేది పడదే చెవులు మూసుకపోవడం అట్లా జరుగుతుంది నేను నార్మల్గానే చలికాలం వచ్చినప్పుడు అట్లయితే కావచ్చు అనుకున్నా కానీ ఇది ప్రాబ్లం అని తెలియదు అంటే ఇది మీరు ఆ తాగు నుంచి మొత్తం బయటకు వచ్చేసి ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా లేకపోతే ఇంకా ఎప్పుడైనా మెమోరీస్ మీకు ఉంటూనే ఉంటాయా మెమోరీస్ చిన్న నాకు ఎక్కువ అంటే జెన్యున్ గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటుంది జెన్యున్ గా అమ్మ దగ్గర ఇంకోటి పిల్లల దగ్గర ఉంటుంది వాడిని నేను పెద్ద అయినాక చిన్నప్పటి నుంచి ఇక్కడ చిన్న ఫోర్ ఇయర్స్ తర్వాత వాడికి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడా

కాబట్టి అమ్మ అమ్మ వాళ్ళు చూసినా నన్ను చూసినా బాధపడుతూ ఉంటారు అవన్నీ నేను తట్టుకోలేను పోతా హ్యాపీగా ఒక వన్ డే కూడా చక్కగా ఉంటుంది హ్యాపీగా ఉంటే పిల్లల్ని ఇటు అదే అల్లరి అలరే చేసేసి వస్తా అమ్మ అంటే ఫోన్ చేసి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినా ఎందుకు రాదని అంటే షూట్ ఉన్నది షూట్ ఉన్నది షూట్ ఉన్నది అని చెప్పానంటే సరే సరే అని చెప్పి ఏడుస్తుంది చిన్న తీసుకున్నా చిన్న తీసుకున్నారు లేదు వాళ్ళు ఆ అమ్మాయి లిఫ్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడదాం అంటే మాట్లాడిపోయేది చేయనేది కలవనియేది మీది లవ్ మ్యారేజ్ కదా మరి లవ్ మ్యారేజ్ ఎందుకు అంత ద్వేషం అసలు ఈ ఒక్క సిచ్యువేషన్ ఒక్క చిన్న మూమెంట్ చెప్పు నా కోసం అసలు ఇలా ఈ దీనికోసమే మేము ఇలా అయిపోయాము నేను రీజన్ చెప్పలేను అయిపోయింది క్లోజ్ అయిపోయింది డివోర్స్ అయిపోయింది ఆమె గురించి మాట్లాడు కూడా ఎక్కువ నాకు ఇష్టం లేదు ఒకసారి గుర్తుకు రాదు ఎందుకంటే నేను అంత ఫేస్ చేసినా నా ఒకవేళ నేనే మిస్టేక్ చేసి ఉంటే అంటే మిస్టేక్ మీన్స్ తప్పు కాదు నేను రాంగ్ స్టెప్ తీసుకున్న కావచ్చు అని అనుకుంటే నేను బాధపడతాను నేను రాంగ్ స్టెప్ తీసుకోలేదు కరెక్ట్ రైట్ రైట్ స్టెప్ తీసుకున్నాను నేను అనుకుంటాను ఒకటి బాబు విషయం బాధ ఉన్నది కానీ ఆ ఫ్యూచర్లో ఎప్పటికైనా నా కొడుకు నా కొడుకే అంతే వానికి వచ్చిందంటే వాళ్ళు చేయాల్సింది చేస్తాను అంతే డాడీ అని ఎప్పుడైనా వినపడటం సో ప్రెసెంట్ అయితే బిజీ బిజీగా షూటింగ్స్ లో చాలా బాగా అవుతున్న టోనీ సో వన్ హ్యాపీ మూమెంట్ వన్ సాడ్ మూమెంట్ సాడ్ మూమెంట్ మీకు ఆల్రెడీ తెలుసు హ్యాపీ మూమెంట్ ఇప్పుడు లైఫ్ మంచిగా లీడ్ చేసుకున్నాం బాగుంది చాలా ఏమన్నా సో మా హై టీవీ వ్యూర్స్ కి సో మీరు ఎవరికైనా థ్యాంక్స్ అండ్ ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్తారు థ్యాంక్స్ అంతే చాలా థ్యాంక్ యూ నేను ఈ పొజిషన్లో ఉండాలి అసలు ఉంటాను కూడా నేను అనుకోలేదు నాకు సపోర్ట్ చేసి వ్యూవర్స్ అందరికీ అంటే నా సాంగ్స్ చూసిన వాళ్ళందరికీ చాలా థ్యాంక్ నన్ను మీ వల్ల నేను ఇక్కడ ఉన్నా అంతే అంతే మీ చేయలేదు నేను చాలా థ్యాంక్ యూ అంతే రైట్ సో ఇది ఇవాళ ఇంటర్వ్యూ మరొక సెలబ్రిటీతో మళ్ళీ కలుద్దాం అంటిల్ దెన్ కీప్ వాచింగ్ హిట్ టీవీ దిస్ ఇస్ సరిత సైనింగ్ ఆఫ్ టుడే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి